హెచ్ఎంపివి వైరస్ దీని మీద అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేవాళ్ళు కొంతమంది, ఈ వైరస్తో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు, ఇది పాత వైరస్సే అని చెప్పేవాళ్ళు కొంతమంది. కానీ ఈ వైరస్ క్రమక్రమంగా విస్తరిస్తోంది, కేసుల సంఖ్య కూడా పెరుగుతోంది. నిన్నటి వరకు కర్ణాటక లేదంటే అటు రాష్ట్రాల్లో మాత్రమే, ఇప్పుడు తాజాగా ఈ వైరస్ గుజరాత్ కూడా వచ్చేసింది. ప్రస్తుతం గుజరాత్లో 8 ఏళ్ల బాలుడిలో ఈ హెచ్ఎంపివి వైరస్ని డాక్టర్లు కనిపెట్టారు, వైద్యులు. ఎందుకంటే ఇది ఎక్కువ చిన్నారుల్లో మాత్రమే ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే వృద్ధులకు కూడా సోకే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండండి అనేది వైద్య నిపుణులు చెబుతున్నమాట. ఇప్పటికే చాలా చోట్ల ఈ హెచ్ఎంపివికి సంబంధించి వార్డులను కూడా, సెపరేట్ వార్డులను కూడా కేటాయించారు. వాళ్ళకి ఈ హెచ్ఎంపివి వైరస్ లక్షణాలు ఉంటే ఇమీడియట్గా ఆ వార్డుల్లో చేర్చుతున్నారు. అయితే ప్రధానంగా ఇప్పుడు తాజాగా గుజరాత్లో మొత్తం వరుసగా ఇప్పుడు ఈ 8 ఏళ్ల బాలుడికి వచ్చిన కేసు తర్వాత పరిశీలిస్తే మరో ఇద్దరికి కూడా ఉంది. అంటే మొత్తం గుజరాత్లో 3 కేసులు నమోదైనాయి ఇప్పుడు తాజా లెక్కల ప్రకారం చూసుకుంటే 8 ఏళ్ల బాలుడితో కలిపి. దీంతో మొత్తం 3కి చేరింది రాష్ట్రంలో ఉన్న సంఖ్య. ఇమీడియట్గా అధికారులు కూడా అలర్ట్ అవుతున్నారు. ప్రాంతీజ్ తాలూకాకు చెందిన వ్యవసాయ కార్మికుల కుటుంబానికి సంబంధించిన బాలుడికి ఒక ప్రైవేటు ప్రయోగశాల నిర్వహించిన పరీక్షల్లో హెచ్ఎంపివి పాజిటివ్ ఉందని తేలిందట. దీంతో ఆరోగ్య అధికారులు అతని రక్త నమూనాలకు ప్రభుత్వ ప్రయోగశాలకు పంపగా అక్కడ హెచ్ఎంపివి ఉందని చెప్పి నిర్ధారించారు. ప్రస్తుతం ఆ బాలుడు వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నాడు. సాంబర్కాంటా జిల్లా కలెక్టర్ రతమ్ కన్వర్ గదా విచరణ ఈ విషయాన్ని మీడియాకు చెప్పడం జరిగింది. ఈ నెల 6న గుజరాత్లో 2 నెలల బాలుడికి హెచ్ఎంపివి నిర్ధారణ కావడంతో తొలి కేసు నమోదైంది. చికిత్స అనంతరం అతను కోలుకున్నాడు అనేది కూడా వైద్యులు చెప్తున్నారు. కాకపోతే వెంటిలేటర్ మీద చికిత్స అందిస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఇంకా మన రాష్ట్రం రాలేదు, మన ఊరు రాలేదు, మన ఇంటికి రాలేదు అని కూర్చోకుండా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఆవిరి పట్టడం కానీ, లేదంటే డైలీ బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించడం, శానిటైజర్, లేదంటే సోషల్ డిస్టెన్స్, ఇవన్నీ ఖచ్చితం. మళ్ళీ ఇది మన జీవన ప్రమాణాల్లో అదొక భాగం ఆయన అనుకోవాలి, అంతే తప్ప మనకు రాలేదు మనకు రాలేదు అని అనుకుంటే మనకు వచ్చిన తర్వాత చేసేదే ఉండదు. ఇవన్నీ కూడా పక్క రాష్ట్రాల్లో కేసులు పెరగడం అనేది ఇంకా మన రాష్ట్రంలో కేసులు పెరగలేదు అని సంతోషించకుండా అలర్ట్ అవ్వడం చాలా మంచిది.